ఈ మధ్య పెళ్ళైన ఆడవాళ్లు ఎఫైర్స్ పెట్టుకోవడానికి రీజన్స్ అడిగితే ఏం చెప్తున్నారు తెలుసా మా ఆయన నాకు టైం ఇస్తలేడు పెళ్ళికి ముందు మస్ట్ చూసుకుంటుండే మా ఆయన ఇప్పుడు మాత్రం నన్ను పట్టించుకుంటలేడు సో సిస్టర్ మీకు ఒక మాట చెప్తా ఈ వీడియో ఆడవాళ్ళకి నచ్చకపోవచ్చు కానీ ఒకసారి చూడండి పెళ్లికి ముందు మగాడి ప్రేమ మాటల్లో ఉంటే పెళ్లి తర్వాత అది బాధ్యతగా మారుతుంది అంటే ఎట్లా అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి నీకు ఏం కావాలి మీ ఇంటి కోసం ఏం కావాలి ఖర్చులు ఎట్లా భరించాలి మీకు పుట్టబోయే పిల్లల భవిష్యత్తు కోసం ఆయన ఏం చేయాలి వీటన్నిటి కోసం పరిగెత్తుకుంటూ మార్నింగ్ స్టార్ట్ అయిన ఆయన జర్నీ ఆఫీస్లో పాలిటిక్స్ దగ్గర నుండి కెరియర్ టెన్షన్ ఫైనాన్షియల్ టెన్షన్స్ బయట ఇష్యూస్ ఇవన్నీ దాటుకొని ఈవినింగ్ ట్రాఫిక్ లో పడి అదేసి పోయి ఇంటికి వస్తే మీ మొహం చూడంగానే ఆయనకి హమ్ అయ్యా కష్టపడ్డందుకు రిలీఫ్ ఉందిరా బాబు అనిపించాలి కానీ నువ్వు చేస్తావు తెలుసా ఆయన ఏదో మాట్లాడదాం అన్ని దగ్గర వచ్చి కూర్చుంటే ఫస్ట్ నేను చెప్పేసి ఒకది ఏంటంటే మా ఫ్రెండ్స్ అది కొనుక్కున్నారు మా కజిన్స్ ఇల్లు కొనుక్కున్నారు మా రిలేటివ్స్ అక్కడికి టూర్ పోయిండ్రు వాళ్ళు ఇట్లున్నారు ఇట్లున్నారు అట్లా ఎదురుంటి పక్కింటి గోల్ అంతా చెప్పేసరికి ఆయనకి ఉన్న మూడు కాస్త పోయి ఏముందిలే అని చెప్పేసి సైలెంట్ అయిపోతాడు నువ్వు దాన్ని ఏమనుకుంటావు నేను పట్టించుకుంటా లేడా అనుకుంటావు